హాయ్ అందరికీ. ఈరోజు ప్రోమో రానే వచ్చేసింది. ఈరోజు ఆ, నిన్నంతా నామినేషన్స్ అయిపోయినాయి. కాకపోతే చాలా హీట్ అందరూ చూసే ఉంటారు. ఆ, నిన్న ఎపిసోడు ఎపిసోడ్లో ఆ, బాగా ఆ, గొడవలైనాయి. ఆ, ముఖ్యంగా పవన్ వచ్చి కళ్యాణ్ని గొంతు పట్టుకుంటాడు. రేపు నాగార్జునతోటి ఫస్ట్ కళ్యాణ్కి, అలాగే ప- ప- పవన్కి, అలాగే దివ్యాకి, రీతుకి వీళ్ళందరికీ రెడ్ కార్డ్ ఇచ్చి పంపించేస్తారేమో అన్నంత. ఆ, కళ్యాణ్ ఏమో బిగ్ బాస్ ప్రాపర్టీని తన్నాడు. అది ప్రత్యేకంగా మనకి వీడియోలో స్పెసిఫిక్గా చూశారు. అలాగే పవన్ వచ్చి రీతుని అన్నందుకు మెడ పట్టుకున్నాడు. అలాగే సంజన కూడా వాళ్ళిద్దరి గురించి ఒక కామెంట్ చేసింది. అది రైటా రాంగా మీరు ఒకసారి మీ కామెంట్ రూపంలో నాకు ఆ, పెట్టండి. నాది Vinu Mawa ఛానలు, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఈ రోజు ఎపిసోడ్, ఈ రోజు రావాల్సిన ఎపిసోడ్లో ఆ, బయట నుంచి వచ్చిన వాళ్ళ తోటి తలపడితే కెప్టెన్సీ కండక్టర్ అవుతారని పెట్టారు. ఆ భరణిని ఎట్లయినా సరే టాప్ కప్పిచ్చి పంపించాలని నిర్ణయించుకున్నారో ఏమో, దీనికి నాగబాబు గారు సపోర్ట్ ఉన్నారని అందరూ చెప్తున్నారు. అది నిజమవుతోంది. అయితే ఎట్లయినా కెప్టెన్సీ అవ్వంది భరణి గారు. భరణి గారిని ఉమ్, ఎట్లయినా చెయ్యాలి చెయ్యాలని గౌతమ్ తోటి ఆడిచ్చి గెలిపించారు. రేపొద్దున బ- కప్పు ఇచ్చినా ఆశ్చర్యపోకలేదు. ఇప్పుడు కెప్టెన్ చేస్తారు, తర్వాత కప్పిస్తారు. మనందరం ఈసారి బిగ్ బాస్ తప్పనిసరిగా దొరికిపోతాడు. ఈసారి అంతా స్క్రిప్టెడ్గా నడుస్తోంది. ఎందువల్ల అట్లా చేస్తున్నారు? ఎవరైనా మారారా? దాని మేనేజ్ మేనేజ్మెంట్ మారిందేమోనని డౌట్ వస్తుంది. ఈసారి నెక్స్ట్ వచ్చే సీజన్ టెన్ చాలా బాగా ఉండాలి. ఇలాంటి ఫాల్ట్ కానీ ఏమీ జరగకుండా, ఫేక్ కానీ స్క్రిప్ట్ కానీ లేకుండా న్యాచురల్గా అప్పుడు ఎన్టీ రామారావు, జూనియర్ ఎన్టీఆర్, నాని టైంలో ఎలా అయితే ఉన్నదో అలా ఉండాలన్నది ప్రేక్షకులందరి కోరిక. ఆ, అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఈసారి మాత్రం స్క్రిప్ట్గా నడుస్తుంది. మీ కామెంట్ చెప్పండి. ఆ, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.